ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. గతంలో మీరు నవరత్నాల్లో చెప్పినట్టుగా ఒకేసారి పెన్షన్ పెంచుతామని చెప్పి 250 రూపాయలు 250 రూపాయలు పెంచుకుంటా 4 సంవత్సరాలకి ఇచ్చారు మీరు. అలా కాదు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే 1000 రూపాయలు పెంచి ఇచ్చిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అమ్మఒడి అన్నారు. ఆ టైంలో మీరు అమ్మఒడి అని చెప్పి ఎంతమంది మహిళల కన్నీళ్లు కన్నీళ్లు కార్పించారో ప్రజలందరికీ తెలిసిందే. ఇదిగో అమ్మఒడి ఇస్తున్నాం అని చెప్పి ఎన్ని సంవత్సరాలకు అమ్మఒడి ఇచ్చారని నేను మిమ్మల్ని అడుగుతున్నాను. దీపం పథకం 2 గురించి మాట్లాడతాడు ఎమ్మెల్సీ దువ్వాడ. ఈరోజు దీపం పథకం 2లో 93,00,467 మందికి లబ్ధిదారులకి గ్యాస్ సిలిండర్ ఇచ్చిన ఘనత కూటమి ప్రభుత్వం అని ఆ దువ్వాడ శ్రీనివాస్కి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ప్యాకేజ్ గురించి మాట్లాడతాడు. వైసీపీ నాయకులు ఎవరికైనా చెప్తున్నా, ప్యాకేజ్ అనే మాట్లాడే ఏ ఎదవకైనా చెప్తున్నా, మీరు ఒక అమ్మకి అబ్బకి పుట్టుంటే కనుక, ఒక అమ్మకి అబ్బకి పుట్టినోళ్ళైతే ఆధారాలతో మాట్లాడండి. నిరాధారంగా గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా ఇదే వ్యాఖ్యలు చేశారు. ప్రభుత్వంలో ఉండి ఏ రోజన్నా మీరు ఒక ఆధారం చూపించగలిగారా? సన్నాసులు, సిగ్గులేని ఎదవలు మాట్లాడే మాటలు మాట్లాడి ప్రజల్ని మభ్య పెట్టడం కాదు. పవన్ కళ్యాణ్ గారి గురించి రాష్ట్రంలో ప్రతి ఒక్క ప్రజలకి తెలుసు. పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే హక్కు ఏ ఒక్క వైసీపీ నాయకుడికి లేదని తెలియజేస్తున్నాను. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు వరదల సమయంలో 400 పంచాయతీలకి 1,00,000 రూపాయలు చొప్పున 4 కోట్ల రూపాయలు సొంత నిధులు ఇచ్చిన ఘనత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి చెల్లిందని తెలియజేస్తున్నాను. ఆయన కాళ్ళ కడిగి ఆ నీళ్లు తల చల్లుకుంటేనే మీ పాపాలు పోతాయని చెప్పి వైసీపీ నాయకులు ఒక్కొక్కరికి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఆయన మాట్లాడతాడు, నీకు 60 సంవత్సరాలు వచ్చింది, నీకు సిగ్గుందా? పెళ్ళిడికి వచ్చిన ఆడబిడ్డ ఉందా, నీకు సిగ్గుందా అని నేను అడుగుతున్నా. పెళ్ళిడికి వచ్చిన ఆడబిడ్డను ఇంట్లో పెట్టుకుని నువ్వు ఒక వేశ్య మహిళను తీసుకుని నీకు నచ్చినట్టుగా బజార్లో అమ్మటి తిప్పుకుంటూ యూట్యూబ్ రీల్స్ చేసే ఎదవ్వి. మీ నాయకుడిని అనాలి, నిన్ననేం బుద్ధి ఉంది? నీలాంటి ఎదవని శాసన మండలికి పంపించారు. నువ్వు ఎదవని తెలిసిన తర్వాత కూడా నిన్ను సస్పెండ్ చేయలేదంటే మీ నాయకుడు ఎంత గొప్పవాడో ఆయన ఆత్మ పరిశీలనకి వదిలేస్తున్నాను. తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ బోర్డు కూడా చెప్తున్న చైర్మన్ గారికి, ఒక ఉంపుడు గత్తిని తీసుకొచ్చి పవిత్రమైన వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నువ్వు చేసే యూట్యూబ్ రీల్స్ ఏంటయ్యా సన్నాసి? ఇలాంటి ఎదవని ఇంకొకసారి తిరుమల కొండ మీదకి రాకుండా చూడాల్సిన బాధ్యత టీటీడీ చైర్మన్ గారిదని నేను తెలియజేస్తున్నాను. ఈయన మాట్లాడతాడు, టీవీలు మా టీవీలో కూడా పక్కన పెట్టేశారంటారు. గత ప్రభుత్వంలో నువ్వు చేసింది ఏంటి? ఈయన ఈటీవీని రానిచ్చావా? టీవీ పైన రానిచ్చావా? ఏబిఎన్ రానిచ్చారా? ఆత్మపరిశీలన చేసుకోండి మీరు. ఎవరు టీవీలో రానిట్లా? ఇక్కడ చూడండి ఏ ఏ టీవీలు ఉన్నాయో, మీ సాక్షి కూడా ఉంది. ఇదిగో, మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడు దువ్వాడ శ్రీనివాస్. నీకు నచ్చినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఆయన శాసనసభ సాక్షిగా చెప్పాడు, నేను ఒక ఎమ్మెల్సీగా చెప్తున్నానని చెప్పాడు. మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నెలకి 50 కోట్ల రూపాయలు ప్యాకేజ్ తీసుకున్నాను అన్నాడు. నువ్వు నిరూపించాలి. నిరూపించిన ఎడల శాసన మండలి చైర్మన్ గారి దగ్గరికి వెళ్ళి నీ మీద కేసు వేయటం కూడా జరుగుతుందని నేను హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి కూటమి ప్రభుత్వం గురించి కానీ, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ అవాకులు చవాకులు పేలితే నిన్ను రోడ్ల మీద కూడా తిరగనీవని చెప్పి హెచ్చరిస్తున్నాను. ఇంకొకసారి నువ్వు మాట్లాడే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలని దువ్వాడ శ్రీనివాస్కి హెచ్చరిస్తూ, ఇంకొకసారి పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడితే ఇక నీకు ఎక్కడ తిరిగే అర్హత ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరగనీవని చెప్పి హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.